Hi friends, welcome to CryptoInformatica YouTube channel. మనం కొన్ని రోజులుగా ఒక 8 ఫాసెట్ వెబ్సైట్స్ని రిజిస్ట్రేషన్ చేసుకొని వీటిలలో ఫ్రీగా మైనింగ్ అనేది చేస్తూ ఫ్రీగా క్రిప్టో కరెన్సీ కాయిన్స్ని ఎర్న్ చేస్తున్నామండి. సో అవేంటి అంటే XRP, Shiba Inu, Sui, Ton coin, Tron, TRX, BNB, USDT, దాంతోపాటు ట్రంప్. సో ఇక్కడ ఉండేటటువంటి సైట్స్లో ఇప్పటి వరకు అన్ని వెబ్సైట్స్ నుంచి నేను విత్డ్రాల్ అయితే తీశాను, దాంతోపాటు విత్డ్రాల్ వీడియోస్ అనేవి చేశాను అనమాట. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ ట్రంప్ అనేటటువంటి ఫాసెట్ ఏదైతే ఉందో దీంట్లో మనం ఎర్న్ చేసినటువంటి ట్రంప్ అనేటటువంటి టోకెన్ని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CryptoInformatika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. సో ఇప్పుడు నేను ట్రంప్ ఫాసెట్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేస్తున్నానండి. సో దీన్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మొత్తం మీకు 8 లింకులు అనేవి ఇచ్చి ఉంటాను. ఆ ఒక్కొక్క లింక్ మీద మీరు క్లిక్ చేయడము, క్లిక్ చేసిన తర్వాత 3 అడ్డగీతలు క్లిక్ చేస్తే మీకు సైన్ అప్ అనేటటువంటి ఒక ఆప్షన్ వస్తుందండి. ఆ సైన్ అప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని తర్వాత ఈ కింద 3 నిలువు చుక్కలు ఏవైతే ఉన్నాయో వాటి మీద టచ్ చేస్తే యాడ్ టు హోమ్ స్క్రీన్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేసి హోమ్ స్క్రీన్కి యాడ్ చేసుకోండి. దాని తర్వాత మీరు జస్ట్ ఇలా స్క్రీన్ పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ క్లెయిమ్ అనేటటువంటి ఒక ఆప్షన్ వస్తుంది. ప్రతి గంటకు ఒకసారి ఇక్కడ క్లెయిమ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద మీరు క్లిక్ చేస్తూ ఉంటే మీకు మైనింగ్ అనేది నడుస్తూ ఉంటుంది. గంటకు ఒకసారి ఈ కాయిన్స్ అనేవి మీకు మీ మెయిన్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాంట్లోకి యాడ్ అవుతూ ఉంటాయి. సో ఇలా గంటకు మీరు అట్లీస్ట్ ఒక 15 సార్లు అయినా మీరు ఈ క్లెయిమ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మీకు విత్డ్రాల్ అనేది ఫాస్ట్గా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు విత్డ్రా అనేది చేయడానికి ఇక్కడ పైన 3 అడ్డగీతలు ఏవైతే ఉన్నాయో దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఉంది చూడండి. ఈ విత్డ్రా అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే సొలానా నెట్వర్క్ ఏదైతే ఉందో ఈ నెట్వర్క్ మీద మీరు విత్డ్రాల్ అనేది తీసుకోవాలనేసి చెప్తున్నారు. దాంతోపాటు మీకు విత్డ్రాల్ కోసం 0.5 ట్రంప్ కాయిన్ ఏదైతే ఉందో అది ఉంటే సరిపోతుంది, మీరు విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం Binance ఎక్స్చేంజ్కి విత్డ్రా చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ Binance exchange open చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది చూడండి మెయిన్ పేజ్ మీద. ఈ యాడ్ ఫండ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆన్ చైన్ డిపాజిట్ అనేటటువంటి ఇంకొక ఆప్షన్ ఉంది చూడండి లాస్ట్ది, అది టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో TRUMP Trump అనేసి టైప్ చేయండి. ఇక్కడ చూడండి TRUMP టైప్ చేసిన తర్వాత ట్రంప్ అఫిషియల్ ట్రంప్ అని వచ్చింది చూడండి. ఈ ట్రంప్ అఫిషియల్ ట్రంప్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సొలానా నెట్వర్క్ వచ్చింది చూడండి. సో ఈ సొలానా నెట్వర్క్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఓకే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ ఏదైతే ఉందో దీన్ని కాపీ చేయండి. ఇలా టచ్ చేస్తే మీకు అడ్రస్ అనేది కాపీ అవుతుంది. కాపీ అయిన తర్వాత తిరిగి ట్రంప్ ఫాసెట్ బాట్ ఏదైతే ఉందో ఇది ఓపెన్ చేసి ఇక్కడ అడ్రస్ అనే ఆప్షన్లో టచ్ చేసి లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేయాలి. సో అప్పుడు మీరు కాపీ చేసినటువంటి ట్రంప్ రిసీవింగ్ టోకెన్ అడ్రస్ ఏదైతే ఉందో అది ఇక్కడ పేస్ట్ అవుతుంది. అయిన తర్వాత ఈ కింద మ్యాక్సిమం అనే ఆప్షన్ చూడండి, దీని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ చూడండి, ఈ విత్డ్రా అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీ ఈమెయిల్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని తీసుకొని వచ్చేసి ఇక్కడ సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ చూడండి, నేను నా రిజిస్టర్డ్ మెయిల్ ఐడి ఏదైతే ఉందో అది ఓపెన్ చేశాను. ఇక్కడ నాకు ఒక ఓటీపీ వచ్చింది, దాన్ని కాపీ చేశానండి. కాపీ చేసి తిరిగి నేను సైట్లోకి వచ్చేసి ఇక్కడ ఈ ఓటీపీని పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన తర్వాత కింద కన్ఫర్మ్ ఓటీపీ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన తర్వాత మనకు విత్ ఇన్ సెకండ్స్లోనే విత్డ్రాల్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, విత్డ్రాల్ సక్సెస్ఫుల్ అనేసి ఆల్రెడీ స్క్రీన్ మీద క్లియర్గా గ్రీన్ కలర్లో ఒక డైలాగ్ అయితే పడిందనమాట. సో దాన్ని క్లోజ్ చేసేసి ఇక్కడ చూడండి, స్టేటస్ మీరు చెక్ చేస్తే ఇక్కడ కంప్లీటెడ్ అని కూడా వచ్చింది. 1.065222 టాన్ ట్రంప్ కంప్లీటెడ్ అని పడింది. సో ఇక్కడ మీకు చూడండి, FreeTrump.in withdraw completed అని కూడా వచ్చిందనమాట. దీని మీద నేను టచ్ చేస్తున్నాను. నాకు మెయిల్ ద్వారా కూడా కన్ఫర్మేషన్ అనేది ఇచ్చేసారనమాట. 1.065 ట్రంప్ కాయిన్ అనేది నాకు విత్డ్రాల్ అనేది వచ్చినట్టు. సో దాని తర్వాత ఇప్పుడు నేను BINANCE exchange ఓపెన్ చేస్తున్నాను. సో BINANCE exchange open చేసిన తర్వాత బ్యాక్ క్లిక్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, స్క్రీన్ మీద ట్రంప్ డిపాజిట్ అనేసి ఒక డైలాగ్ అయితే పడేళ్ళిపోయింది. చూడండి, ట్రంప్ డిపాజిట్ సక్సెస్ఫుల్ అని పడింది చూడండి. సో మీరు డిపాజిట్ చెక్ చేసుకోవడానికి ఇక్కడ స్పాట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో పై లైన్లో దాని మీద టచ్ చేయండి. స్పాట్ మీద టచ్ చేసి జస్ట్ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, ట్రంప్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నా దగ్గర టోటల్ 1.5 ట్రంప్ కాయిన్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ డిపాజిట్ చూడండి, ఇప్పుడు 1.065222 ట్రంప్ కాయిన్ డిపాజిట్ అయినట్టు ఇక్కడ మనకు చూపిస్తుంది. అంతకుముందు ఆల్రెడీ నా దగ్గర 0.474 ట్రంప్ కాయిన్ అనేది ఉందన్నదన్నమాట. సో ఇంతేనండి, ట్రంప్ కాయిన్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఫ్రీగా ఎర్న్ చేసిన ట్రంప్ కాయిన్ని వెబ్సైట్ నుంచి మీ BINANCE ఎక్స్చేంజ్కి డిపాజిట్ చేసుకునే ప్రాసెస్ అనమాట. సో మన దగ్గర ఉన్నటువంటి 8 వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా వర్క్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ఏ అయితే ఉన్నాయో వాటి మీద క్లిక్ చేసి మీరు వెబ్సైట్స్ రిజిస్ట్రేషన్ చేసుకొని దాని తర్వాత హోమ్ స్క్రీన్ యాడ్ చేసుకొని ప్రతి 1 అవర్కి ఒకసారి ఖచ్చితంగా మీకు మెయిన్ పేజ్లో వచ్చేటటువంటి క్లెయిమ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద మీరు క్లిక్ చేయాలండి. సో ఈ క్లెయిమ్ మీద మీరు క్లిక్ చేస్తే అప్పుడు మీకు బ్యాలెన్స్ అనేది మెయిన్ దానికి యాడ్ అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను క్లిక్ చేయడం ద్వారా నాకు 0.00015 ట్రంప్ కాయిన్ అనేది వచ్చింది. సో ఇది ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి బ్యాలెన్స్ ఏదైతే ఉందో 0.000001 ఉన్నది. సో ఇది ఎక్స్ట్రాగా యాడ్ అయిందనమాట. సో ఇంతేనండి ఈ ట్రంప్ కాయిన్ విత్డ్రా చేసుకునే విధానం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CryptoInformatika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. Thank you అండి, thank you everyone, thank you very much.